ఛాలెంజ్ చేస్తున్నాం అని చూడు ఛాలెంజ్ చేస్తున్నాం సార్ సాలే అరే సాలే రారా గుట్లే అరే సాలే రేవంత్ రేపు నేను రాజీనామా చేస్తా నా మంత్రి పదవికి రాజీనామా చేస్తా నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా నువ్వు నీ కి రాజీనామా చేసి నీ ఎంపీపీ ఎంపీకి కూడా రాజీనామా చేసి ఇతరం నిలబడ్డాం రా సాలే గాండు రేపు రారా ఛాలెంజ్ చేస్తున్నా నిడదాం నువ్వు ఓడిపోతే నువ్వు గెలిస్తే నేను రాజకీయం లెక్క తప్పుకుంటారా రేయ్ నేను రాజకీయం లెక్క తప్పుకుంటారా కానీ నువ్వు గెలిచి చూపించరా నువ్వు తమ్ముంటే అందరు చెప్తున్నావురా ఇరవై గంట లాగు పదిహేను గంట లావు రెండేళ్ళు లావు మరేమే వస్తున్నాం ఇప్పుడు ట్రైలర్ చూపించా నువ్వు గెలిచి పిల్లలకు మీరా నీ కాంగ్రెస్ పార్టీకి ధైర్యమీరా నేను మళ్ళా గెలుస్తున్నా ఇప్పుడు ఛాలెంజ్ చేసిన మళ్ళా తోటి నేను ఎంపీగా మళ్ళా గెలుస్తా మళ్ళా నిలబడతాను మొగోడవైతే చప్పురా ధైర్యవంతుడైతే చెప్పురా అని కూడా నేను అందరూ ఇంకోటి ఛాలెంజ్ చేస్తున్నా వాణ్ణి కూడా రాజీనామా చేయమని నేను కూడా రాజీనామా చేస్తాను రెండుంటికి బరోబర్ నిలబడదాం ఎవరు గెలిస్తే వాడే హీరో ఓడిపోయిన జీరో ముప్పు నాలుగు గంటల చక్కగా ఇంటికి వెళ్ళిపోతాను ఇదంతా రాజేంద్ర ఛాలెంజ్ చేస్తున్నాం అండి తోటి జై తెలంగాణ జై కేసీఆర్